ఫ్రెండ్స్, అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ముఖ్యంగా నా సబ్స్క్రైబర్స్ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. నా సబ్స్క్రైబర్స్ ఒక సంవత్సరం నుండి బాగా సపోర్ట్ చేసినారు. రెండు వేల ఇరవై మూడు బాగా సపోర్ట్ చేసినారు. అలాగే రెండు వేల ఇరవై నాలుగు కూడా బాగా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. Anantapur లో ఎక్కువ వీడియోస్ వస్తుంటాయి మనకి. అందులో భాగంగా ఎక్కువ టవర్ క్లాక్ వీడియోస్ ఎక్కువ వస్తుంటాయి. Tower clock bridge videos, sorry అండి, ఈ టవర్ క్లాక్ బ్రిడ్జి వీడియోస్ ఎక్కువ వస్తున్నాయి. Anantapur అభివృద్ధి గురించి మన ఛానల్లో ఎక్కువ వస్తుంటుంది. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. ఈ సంవత్సరం అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళిపోదాం. టవర్ క్లాక్ బ్రిడ్జి దగ్గర ఈ రోజు ఏం జరుగుతుంది, పొద్దున్నే ఎనిమిది గంటలకు వచ్చినాను. ఈ వర్క్ ఏం జరుగుతుంది అనేది ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. సైడ్ వాళ్ళు ఒకటి కట్టిండ్రి, ఈరోజు బేస్ మట్టం మొత్తం కట్టేశారు, చూడొచ్చు మీరు కూడా. దాదాపు ఒకటిన్నర అడుగు పైన కడ్డీలు కాంక్రీట్ సారీ కడ్డీలు కట్టారంటే కాంక్రీట్ ఇంకా సుమారుగా వస్తుంది. చూడొచ్చు, ఈ కడ్డీలే ఒకటిన్నర అడుగు వచ్చిందంటే నాకు తెలిసి ఇంకా కాంక్రీట్ ఎంత హైట్ వస్తుందో. అలాగే railway వాళ్ళు అయితే ఈరోజు వర్క్ ఏం చేయలేదు. railway వాళ్ళు వర్క్ అంతా నిలబెట్టేసినారు, చూడొచ్చు. ప్రజెంట్ railway వాళ్ళు అయితే ఈరోజు ఏం వర్క్ చేయలేదు. అటు సైడ్ మాత్రం జేసీబీ వర్క్ జరుగుతుంది, మొట్ట అంతా నీట్గా చేస్తున్నారు. అలాగే నిన్న ఈ బాక్సెస్ వచ్చి ఓ నీళ్ళు అయితే చాలా లీక్ అయిపోయినాయి లోపలికి, చూడొచ్చు మీరు కూడా. మళ్ళీ నీళ్ళు అన్నీ నిండిపోయినా చూడండి. నేను నాకు వీడియో చేసిన మీ బాక్సెస్ పెట్టేది, వీడియో బాగుంటుంది చూడండి. ఈ కాలువతో వీళ్ళకి పెద్ద సమస్య అయిపోయింది. వర్క్ ఏదే కానీ జరుపుకోనుంది ఈ కాలువ వల్ల.
ఈ ఈ కాలువకు అప్పుడే వేసింది సరిపో, వీళ్ళు డివైడర్ టైప్ వేసేసింటే అప్పుడే అయిపోతుంది. అలాగే ఈ సెగ్మెంట్ బాక్సెస్ అయితే ఆ లారీకి ట్రక్కుకి పెట్టడానికి అయితే అక్కడ చేస్తున్నారు వర్క్. ఈ బాక్సెస్ ఈరోజు అన్నీ ఫిట్టింగ్ చేస్తారు. అన్నీ కాదనుకుంటా, ఒకటే రెండు ఫిట్టింగ్ అవుతాయి. ప్రజెంట్ ఇంతవరకు జరిగింది ఈరోజు వరకు. మనము అక్కడ అద్దెకు వెళ్ళి చూద్దాం వర్క్ ఏం జరిగింది ఏం జరిగిందో చూద్దాం. అద్దెకు వెళ్ళి చూడొచ్చు, నీళ్ళన్నీ వచ్చేసినాయి దీంట్లోకి, బాక్స్లోకి. అలాగే అక్కడ మట్టి కూడా తీసేస్తున్నారు చూడొచ్చు. ప్రజెంట్ ఈ రోజుకి ఇంతే వర్క్ జరుగుతుంది, ఇంకా లిఫ్ట్ చేయలేదు ఇవి, ఈ బాక్సెస్ ఇంకా లిఫ్ట్ చేయలేదు. అక్కడ కాలువ వల్ల నీళ్ళు వచ్చినాయి కాబట్టి ఆ కాలువ వల్ల ఇప్పుడు మళ్ళీ సమస్య, నీళ్ళు అన్నీ ఎత్తేయాలి. సో సాయంత్రం మరి ఏం వర్క్ జరుగుతుందనేది ఒక వీడియో కవర్ చేస్తాను. చూడాలనుకున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. Thank you.